అల్లరి అత్తాకోడళ్ళు పార్ట్ 1. అనగనగా ఒకానొక ఊరిలో ఒక గ్రద్ద కుటుంబం నివసిస్తూ ఉండేది. గ్రద్ద భార్య కాకి కొడుకు చిలుక కోడలు పిచ్చుకతో కలిసి కాలం వెళ్లదీస్తూ ఉండేవారు. అలా ఉండగా అత్తకాకి కోడలు పిచ్చుకకి ఎప్పుడూ సరిగా పడేది కాదు. ఎప్పుడూ ఒకరినొకరు ఏదో ఒక విధంగా సాధించుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒకరోజు కాకి తన పక్కింటి పావురంతో ఏదో మాట్లాడుతూ ఉండడం చూసిన పిచ్చుక, పొద్దు పొద్దున్నే ఎవరి కొంప కూల్చడానికో ఇద్దరూ కలిసి పన్నాగాలు పన్నుతున్నారు, ఏంటో విందాం ఒకసారి అనుకుంటూ చాటుగా వినసాగింది పిచ్చుక. అది గమనించిన అత్త, ఈ కాలం కోడళ్లకి బొత్తిగా భయం భక్తి లేకుండా పోతున్నాయి. మీ కోడలైనా నయం, ఇంకా ఏదో వ్యాపారం అది గట్రా చేస్తానంటూ ఏదో ప్రయత్నాలైనా చేస్తోంది. మా కోడలు ఉంది, ఎందుకు ఇంట్లో ఉన్న రుబ్బురోలులాగా, దానివల్ల పైసా ఉపయోగం లేదు, దీనివల్ల పైసా ఉపయోగం లేదు. అది ఎటూ కదలదు, ఇది ఎటూ కదలదు. ఆ మాటలు విన్న పిచ్చుకకు బాగా కోపం వచ్చింది. మా అత్త ఎప్పుడూ నన్ను అందరి ముందు నన్ను ఆడిపోసుకోవడం తప్ప ఆవిడ చేసేది ఏమీ లేదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదేంటి కాకి అలా సంబంధం లేకుండా ఏదో మాట్లాడేశావు? నేనెప్పుడు చెప్పాను నా కోడలు వ్యాపారం చేస్తోందని? అదేం లేదు, మనమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే మా కోడలు అక్కడ దొంగచాటుగా నిల్చొని వింటోంది. అందుకని అలా తనని కాసేపు ఏడిపిద్దామని అలా అన్నానులే. ఓ అదా సంగతి. అంతేలే, కోడళ్ళని ఆ మాత్రం ఆట పట్టించకపోతే మనం అత్తలం ఎందుకు అవుతాంలే అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుంచి ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. పిచ్చుక పని చేసుకుంటూ, మా అత్తయ్య నన్ను రుబ్బురోలుతో పోలుస్తోందా, అది నేను ఒక్కటేనా, చెప్తా మా అత్త సంగతి చెప్తా అనుకుంటూ ఉండగా పావురం కోడలు కొంగ అక్కడికి వచ్చింది. పిచ్చుక, నాకు కొంచెం ఉప్పు ఉంటే ఇస్తావా? మళ్ళీ నేను నీకు రేపు తిరిగిచ్చేస్తాను. ఉప్పు సంగతి పక్కన పెట్టులే కాని నువ్వేదో వ్యాపారం చేస్తున్నావంట కదా, ఏం వ్యాపారమేంటి? <laughs> ఇది మరీ విడ్డూరం, నీకు తెలియకుండా నేను ఏం వ్యాపారం చేస్తున్నానేంటి? మరి మా అత్త మీ అత్తతో ఇందాక నన్ను తిడుతూ నిన్ను పొగుడుతూ మాట్లాడుతుంటే విన్నా. నీకు తెలియందేముంది ఈ అత్తల సంగతులు. కోడళ్లను తిట్టడానికి ఏదో ఒక వంక ఎతుకుతూనే ఉంటారు. సరేలే, నేను వస్తా అంటూ ఉప్పు తీసుకుని కొంగ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
నన్ను నేరుగా అనలేక వేరే వాళ్ల ముందు నా పరువు తీస్తావా అత్త? నేను నీతో ఒక ఆట ఆడుకుంటా చూడు. మరుసటి రోజు కొంగ పిచ్చుక కలిసి మాట్లాడుకుంటున్నాయి. పిచ్చుకా పిచ్చుక, నాకు ఆ రుబ్బురోలివ్వవా? ఒకసారి ప్లీజ్ ప్లీజ్. కావాలంటే నీకు నేను ఎంత కావాలంటే అంత డబ్బులిస్తా. పోనీ ఒక పని చెయ్యి, నాకు ఆ రుబ్బురోలుని అద్దెకివ్వు. చెప్పాను కదా, అది నాకు దొరికిన వరప్రసాదం. దాన్ని నేను ఎవ్వరికీ ఇవ్వను. కావాలంటే అందులో చేసిన రుచికరమైన పచ్చళ్ళు చాలా ఉన్నాయి ఇంట్లో. అందులో ఏది కావాలంటే అది తీసుకొనిపో. ఈ తతంగమంతా దూరం నుంచి వింటున్న అత్తకి ఏమీ అర్థం కాక ఇంకా ఉండబట్టలేక వాళ్ళ మధ్యలోకి వెళ్ళి, అసలిక్కడ ఏం జరుగుతోందే? మీ గోలేంటి? నాకు అర్థమయ్యేలా చెప్పండి అని అంది. అదేం లేదండి, మీ కోడలి దగ్గర ఒక మాయా రుబ్బురోలుంది. దాంట్లో మనం ఏం కోరుకుంటే ఆ రోటీ పచ్చడి ప్రత్యక్షమవుతుంది. ఆ రుబ్బురోలు నాకు అమ్మేయమని అడుగుతున్నా అంతే. మాయా రుబ్బురోలా? ఏం కోరుకుంటే అది ప్రత్యక్షమవుతుందా? ఏంటి వేళాకోళమా? వేళాకోళం కాదండి, నేను నా కళ్ళతో చూస్తుండగానే మీ కోడలు కోరుకున్న పచ్చళ్ళన్నీ అందులో నుంచి ఇలా వచ్చేశాయి. ఇది నేను నమ్మాలా? మీకు అంత నమ్మకం లేకపోతే మీరే ఇంట్లో ఒకసారి చూడండి ఎన్ని పచ్చళ్ళున్నాయో టేబుల్ మీద అని చాలా రకాల పచ్చళ్ళు చూపించేసరికి, ఇది నిజంగానే నిజమా? నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా. ఇది ఎలా సాధ్యం? లేదత్తమ్మా, నాకు రాత్రి కలలో దేవత కనిపించి ఏదైనా కోరిక కోరుకో అంటే నేను ఆవిడ నిజంగా దేవత ఏమో అనుకుని కొంచెం వెటకారంగా రోజూ రుబ్బురోలు తిప్పలేక రోటీ పచ్చడి చేయలేక చేతులు తెగ నొప్పులు పుడుతున్నాయి. కాబట్టి ఇక నుంచి నేను రుబ్బకుండా ఏది కావాలి అని కోరుకుంటే ఆ పచ్చడి వచ్చేలా చెయ్యి చాలు అన్నా అత్తమ్మ. ఆవిడ తదాస్తు అని వెళ్ళిపోయింది. తెల్లవారి లేచి రోటీ పచ్చడి చేద్దామనుకుని రాత్రి కలను గుర్తు తెచ్చుకుంటే కల నిజమైతే ఎంత బావున్ను అనుకుని మనసులో నేను తలుచుకున్న పచ్చళ్ళన్నీ అందులో నుంచి వచ్చేశాయి. అది జరిగిందత్తమ్మా. ఆ రుబ్బురోలే నాకమ్మమని అడుగుతున్నా, మీ కోడలేమో ఇవ్వడం లేదు. రుబ్బురోలు లేదు, ఏం లేదు, వెళ్ళు నువ్విక్కడ్నుంచి. చూడమ్మా కోడలి పిల్ల, నాకు ఈ రుబ్బురోలు ఇచ్చేయ్, నేను ఏం కావాలంటే అదిస్తా. అత్తమ్మా, అది నేను అని ఇంకా ఏదో చెప్పేలోపే, అదీ లేదు ఇదీ లేదు, నేను నీ అత్తని, అడిగినప్పుడు ఇవ్వాలి అంతే, మారు మాట్లాడుకో ఇంకా అని ఆ రుబ్బురోలు నెత్తిన పెట్టుకుని ఆ ఊరి మునసబుగారింటికి బయలుదేరింది. మనసులో ఇలా అనుకుంటూ వెళ్తుంది. ఈ మాయా రుబ్బురోలమ్మి చాలా ఎక్కువ సొమ్ము చేసుకోవాలి అనుకుంటూ మునసబైన ముసలి గ్రద్ద ఇంటికి చేరింది. అక్కడ వాళ్ళ కుటుంబం అందరి ముందు ఈ మాయా రుబ్బురోలు గురించి గొప్పలు చెప్పసాగింది. అప్పుడు మునసబు, ఏదే ఒకసారి ఆ మాయని మాకు కూడా చూపించండి అనగానే అలాగే అని కాకి కళ్ళు మూసుకుని మనసులో రకరకాల పచ్చళ్ల గురించి కోరుకోసాగింది. అయినా ఒక్కటీ రావడం లేదు. దాంతో అందరూ నవ్వసాగారు. కాకి పరువు పోయింది అనుకుని ఆ రుబ్బురోలు నెత్తిన పెట్టుకుని మళ్లీ ఇంటికి వచ్చి కోడల్ని అడిగింది. ఏమే కోడలి పిల్ల, ఇది మాయా రుబ్బురోలు అన్నావు, నేను కోరుకున్నది ఒక్కటీ రాలేదు. అయ్యో అత్తమ్మా, చెప్పడం మర్చిపోయాను. శుచిగా మీరు తలంటి స్నానం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటేనే అది జరుగుతుంది. ఆ మాటలు విని కాకి శుచిగా స్నానం చేసి మళ్లీ నెత్తిమీద రుబ్బురోలు పెట్టుకుని మునసబు ఇంటికి వెళ్ళి మళ్లీ దాని గురించి గొప్పలు చెప్పి నవ్వులు పాలయ్యి తిరిగి ఇంటి ముఖం పట్టింది. నా కోడలు నన్ను మోసం చేసింది, దాని సంగతి చెప్తా అని కోపంగా ఇంటికి వెళ్ళింది. నెత్తిమీద రుబ్బురోలు పట్టుకుని వస్తున్న కాకిని చూసి భర్తగ్రద్ద కొడుకు చిలుక ఆశ్చర్యపోతూ, ఏంటే నెత్తిమీద రుబ్బురోలు పెట్టుకుని ఊరి మీద తిరుగుతున్నావు, ఏంటి సంగతి? ఇది మాయా రుబ్బురోలని, మనం ఏ కోరుకుంటే ఆ పచ్చడి ఇందులో ప్రత్యక్షమవుతోందని చెప్పి కోడలు నన్ను మోసం చేసిందండి. నేను మీతో అలా ఎప్పుడు చెప్పా అత్తమ్మా? అయినా రుబ్బురోల్లో నుంచి కోరుకున్న పచ్చడి రావడమేంటి? ఏదైనా కలగన్నారా ఏంటి? నీ కలలో దేవత కనిపించి వరమిచ్చింది అని నువ్వేగా చెప్పావు ఇందాక. ఊరుకోమ్మా, నువ్వు నీ చాదస్తం, దానికి కలలో దేవత వరం ఇవ్వడం, అది నీకు చెప్పడం, నువ్వు నెత్తిన రుబ్బురోలు పెట్టుకుని ఊరంతా తిరగడం, నీకు మతిపోయిందా ఏంటి? మరేం, అయినా నేను ఈ ఇంట్లో రుబ్బురోలు లాంటి దాన్ని, నాకు ఇలాంటి కలలు వరాలు ఎలా వస్తాయి ఏంటి? ఏహే ఆపండే మీ రుబ్బురోల గోల అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాకికి మొత్తం విషయం అర్థమవుతుంది. నిన్న నేను అన్న మాటలకి ఈరోజు వచ్చిన ఫలితం అన్నమాట. ఒసై కోడలి పిల్ల, నాతోనే ఆడుకుంటావా? చెప్తాని సంగతి.